మొన్న రంగాపురం వెంచర్లో ఒక మైనర్ బాలిక యోసేపు అనే ఒక మేస్త్రి కూతురు ఉరి వేసుకొని ఇక్కడ చనిపోయింది అనే విషయం నేను అందరి ద్వారా తెలుసుకొని మా వెంచర్లో ఉన్నటువంటి ఇంజనీర్ల ద్వారా తెలుసుకోవడం జరిగింది. యోసేపు అనే ఈ యొక్క మేస్త్రి దాదాపుగా ఒక 6-7 సంవత్సరాల నుంచి మా వద్దనే పనిచేస్తూ ఉన్నాడు. చాలా చోట్ల కూడా మా వెంచర్లో పనిచేస్తూ ఉంటాడు. మంచి మేస్త్రి, కొంచెం తాగుడుకు బానిసే కానీ మంచివాడు. వాళ్ళ ఇద్దరు కూతుర్లు అంటే ఒక కూతురు ఈ మధ్య కాలంలోనే ఒక పండగ కంటే అంటే జనవరి 1 కంటే ముందు క్రిస్మస్ పండగ అని వెళ్ళి చాలా రోజుల తర్వాత మళ్ళీ పాండురంగాపురానికి ఈ చనిపోక ముందు 3 రోజులు 4 రోజుల ముందు వచ్చినట్లు మా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ యోసేపు మా ఇంట్లో మనిషిలాగా, మా ఇంట్లో వాడే, మా ఇంట్లో లాగా మేము కూడా ఎన్ని రోజులు ఊరిపోయినా మంచి పనుడు కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత కూడా అతను చాలా రోజులకు వెళ్ళి తిరిగి వచ్చినాడు. మళ్ళీ పనులు ఇస్తూ ఉంటాం, ఎందుకంటే కొంచెం నాణ్యతగా పనిచేస్తాడు కాబట్టి ఇస్తూ ఉంటాం. బాగా తాగినా వచ్చి తాగుతారు, మీరు ఎక్కడి నుంచి బతకడానికి వచ్చారు, బాగా సంపాదించుకునే డబ్బులను నేను అప్పుడప్పుడు కనపడినప్పుడు అరుస్తూ ఉంటాను. అదే మాదిరిగా అతను ఏదో పని పడిందని చెప్పి భార్య యోసేపు ఇద్దరు మళ్ళీ ఊరికి వెళ్ళినప్పుడు కూతుర్ని ఇంట్లో పెట్టి వెళ్ళినట్లుగా నాకు తెలిసింది. తెలిసి ఆ రోజు ఉరేసుకున్నట్టు నాకు మా యొక్క వెంచర్లో పనిచేస్తున్నటువంటి వారు కానీ మా మొత్తం వెంచర్ చూస్తున్నటువంటి దివాకర్ రెడ్డి, అదేవిధంగా మా వెంకటేశ్వర్లు, వీళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దృష్టికి తీసుకురాగానే తాలూకా సిఐకి దస్తగిరి బాబు, దస్తగిరి బాబా అంటే దస్తగిరి బాబాని దస్తగిరి బాబు ఫోన్ చేసి వెంటనే వెంచర్లో ఏదో మా దగ్గర పనిచేస్తున్నటువంటి యేసు కూతురు ఏదో ఉరి వేసుకుని చనిపోయింది అని చెప్పి అది విన్నాను, మీరు వెంటనే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆధారాలు సేకరించి మన దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ కెమెరాల్లో కూడా అన్ని గమనించి జాగ్రత్తగా కేసు బుక్ చేసి పోస్ట్ మార్టం చేయించి కేసు బుక్ చేసి దానిపైన ఎంక్వైరీ త్వరితగతిన పూర్తి చేసి ఎంతటి ఎవరైనా సరే నిజంగా ఏం జరిగిందో తెలియదు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా దాన్ని వెంటపడండి. మనకు కూడా తెలియాలి అక్కడ ఏం జరుగుతుంది అనే విషయం కూడా మనకు తెలియాలి కాబట్టి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. నేను చెప్పిన తర్వాత అతను పోయినట్టున్నాడు, అక్కడ అన్ని విషయాలు పరిశీలించినట్టు కనపడింది. తర్వాత ఎస్పీ గారు కూడా ఫోన్ చేసి, సార్ మన వెంచర్లో ఈ విధంగా జరిగింది, మీ సిఐ గారు కూడా చెప్పాను, మనకేమి ఎవరైతేనేమి ఎంతటి వారైతేనేమి ఎవరున్నా కూడా దోషులను శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి అని చెప్పి నేనే ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దానికి ఆధారం నా దగ్గర ఒకవేళ సెల్ డేటా తీస్తే కూడా తెలుస్తుంది, ఒకవేళ ఎస్పీకి చేశానా లేదా సిఐకి చేశానా లేదా అనే విషయాన్ని పూర్తిగా నా కాల్ డేటా తెప్పించుకుంటే కూడా తెలుస్తుంది. దాని తర్వాత మా అక్క దీంట్లో ఇంటర్ఫీర్ అయింది. ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమదేవి లాగా మా అక్క, ఎందుకంటే అక్క ఎందుకంటున్నానంటే నన్ను చక్రపాణి అని పిలుస్తుంటుంది కాబట్టి నేను అక్క అన్నాను గౌరవంగా. నేను ఎందుకంటే చక్రపాణి అని పిలుస్తుంటుంది మా అక్క కాబట్టి మా అక్క రంగప్రవేశం చేసి దాంట్లో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఏదైనా వెంచర్లలో మా దగ్గర మస్తు ఇప్పుడు దాదాపు 150 మంది పనిచేస్తున్నారు మా దగ్గర వెంచర్లో. నార్త్ ఇండియా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, హైదరాబాద్ వాళ్ళు పనిచేస్తున్నారు, మన లోకల్ వాళ్ళు పనిచేస్తున్నారు. మేము కాంట్రాక్ట్కి ఇచ్చాం. ఇది కూడా ఆ ఏసోబు మొదటిని మా దగ్గర పనిచేసిన చరణ్ అనే వాళ్ళు మా దగ్గర underground draining, underground electricity, underground water డెవలప్మెంట్కు మేము డెవలప్మెంట్కి ఇచ్చాం. చరణ్ అనే అబ్బాయికి, మా అబ్బాయికి మా తమ్ముని కొడుకు ఫ్రెండ్ కాబట్టి అతనికి బాగా చేస్తున్నాడని చెప్పి అతనికి కాంట్రాక్ట్ ఇస్తే అతని కాంట్రాక్టర్ కింద ఇతను ఏసోపు పనిచేస్తున్నాడు. ఏసోపు ఒక ఆర్చి కాంట్రాక్ట్ తీసుకొని ఒక కానాల రస్తాలు అనేటువంటి ఆర్చిని కాంట్రాక్ట్ తీసుకొని ఆయన పని చేసుకుంటున్నాడు. నా దగ్గర కూడా ఇప్పుడు పని చేయలే ఉండడం అందరు చాలామందిని చాలా మేము షెడ్లు ఇచ్చాము, చాలామంది అక్కడే ఉంటున్నారు, వందల మంది పనిచేస్తున్నారు. దానికి ఏదో కాంట్రాక్టర్ చేస్తే షెడ్లు వేస్తాడు, అన్ని రకాలైనటువంటి అక్కడ ఏర్పాట్లు చేస్తారు. అది కామన్, ఎవరైనా రియల్ ఎస్టేటర్ అయినా ఒక కాంట్రాక్టర్ అయినా క్యాంప్ ఏర్పాటు చేస్తారు. క్యాంపులో వాళ్ళు ఏం జరుగుతుందో వాళ్ళ వైపు కూడా తొంగి చూడరు, ఎవరు ఏ వాళ్ళు వారు ఏ యొక్క సూపర్వైజర్లు కూడా పోరు.
సరే, ఏమైనా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్తే చూడడానికి ఏమైనా పోతే పోతారు కానీ లేకపోతే అది కూడా పోరు. ఆ పరిసర ప్రాంతాలకు ఎందుకంటే అందరూ వాళ్ళు ఉంటారు కాబట్టి. ఆ విధంగా ఈమెకు ఎప్పుడు వాన ఇప్పుడు ఏదో వస్తుంది సీజన్ రోగాలు ఎట్లా వస్తాయో సీజన్ పొలిటీషియన్స్ తయారవుతారు. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా మా మీద కామన్ అయితే కొత్త ఏం కాదు మాకు. ఎలక్షన్లు వస్తున్నాయంటే బై ఎలక్షన్లలో కూడా ఇలాంటి ఆరోపణలు మనం ఎన్నో చూసాం. ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి అలవాటే. ఇవన్నీ పెద్దగా ఈ భూతద్దాలు పెట్టి చూడాల్సినంత అవసరము లేదు. మేము దాన్ని లెక్కలోకి తీసుకోము. మేము ఎప్పుడు కూడా వీళ్ళు 10 సార్లు స్పందించి ఒకసారి కూడా స్పందించాం. ఎందుకంటే రాయేయడం ఎందుకు, చిట్టించుకోవడం ఎందుకని. కాబట్టి ఇవన్నీ కూడా మేము పట్టించుకోము. ఎందుకంటే వాళ్ళు అరుచుకుంటుంటారు, పోతుంటారు. వాళ్ళ దానిలకు మీనింగ్ లెస్ కాబట్టి ప్రజలు కూడా అలవాటు పడినారు. వీళ్ళ ఆరోపణలో పసలేరు, నిరూపించలేరు కూడా. కాబట్టి ఎక్కడ నిరూపించిన దాఖలాలు కూడా లేవు. ఆరోపణలు చేయడం మామూలు వీళ్ళకి సీజనల్ వ్యాధుల్లాగా. వీళ్ళు సీజనల్ ఏ విధంగా వస్తాయో వ్యాధులు ఆ విధంగా సీజన్ పొలిటీషియన్స్ అది ఏదో ఒక అబండాలు వేసి లబ్ధి పొందాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం ప్రజలు నమ్మరు, మాకు ఓట్లు వేస్తారంటారు. అందులో ఆమె ఎప్పుడు ఏ రోజు గెలిచింది కాదు, పోటీ చేసి గెలిచింది. పోటీ చేసి గెలిచింటే నేను కూడా ఆమె విలువ. అందులో నా నియోజకవర్గము కాదు, ఆమె ఆడనేనుగా ఒక అందరికీ తరఫున న్యాయవాదికి ప్రవర్తిస్తారు. అందరి తరఫున ఆమె న్యాయాన్ని జస్టిస్ సోదరులాగా ఆమె అన్ని రకాలుగా నేనున్నాను అని చెప్పి ఆపదల్లో ఉండే వాళ్ళకి మరి ఆపద బంధం లేక ఆమె వ్యవహరిస్తూ ఉంటారు. ఆమె ఎప్పుడు వచ్చినా ఇది మామూలే. మేము ఎప్పుడు ఒక 20 సార్లు స్పందించినా నేను ఏ రోజు స్పందించాను. ఎందుకంటే అనవసరంగా నిరాధారమైన ఆరోపణలు చేసే వాళ్ళకు మనం దాన్ని చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అనేది ఒకటి. అదేవిధంగా ఆమె ఒకరోజు గెలిచింది, వాళ్ళ అమ్మ చచ్చిపోతే ఒకసారి ఎమ్మెల్యే అయింది, వాళ్ళ నాన్న చచ్చిపోతే మంత్రి అయింది. అలాంటి వాళ్ళకి మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో ప్రజల్లో గెలిచి ప్రజాబలంతో ఉన్నటువంటి వాళ్ళ గురించి మేము ఆలోచించాలి. మేము అలాంటి వాళ్ళకల్లా ప్రతి దానికి ఒక ఆరోపణ చేయడం, దాన్ని నిరూపణ చేసేదిలే పాడులే. ఆమె మంత్రిగా ఉండేటప్పుడు కూడా ఎన్నో రకాల ఆరోపణ చేసింది. ఆ రోజు చేసిందిలే, నన్ను కేసులో పెట్టినారు. మళ్ళీ ఆ రోజు కూడా అభిరుచి మధు కేసులో పెట్టినారు. వాళ్ళ గవర్నమెంట్లోనే వాళ్ళే చక్రపాణి రెడ్డి స్వచ్ఛులుడు అని చెప్పి కేసు కొట్టేస్తే వాళ్ళే నన్ను కేసులో కూడా పెట్టలే, ఆఖరి జైలు కూడా పోలే. వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ మంత్రి, ఆమె మంత్రిగా ఉండేటప్పుడే నా మీద కేసు ఆ రోజు చేస్తే అదే ఎస్పీ గారు అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ నేను ఎస్పీని కూడా మెయింటైన్ చేసిన అంటారు ఆమె. దాని నోటికి అడ్డం లేకుండా మాట్లాడుతుంటారు వాళ్ళు. వాళ్ళ మాటలు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఏమి చక్రపాణి రెడ్డి వెంచర్లో పనిచేసిన ప్రమీల అనే మైనర్ బాలికను రేప్ చేసి చంపారు. మమ్మల్ని ఎవరు చంపారో చెప్పలే. మళ్ళీ నేనే చెప్పినానంటారు. వాటిని తప్పితే నేను ఈడ లేను కాబట్టి చనిపోయింది.
అధికారాన్ని ఉపయోగించి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు ఈమె డిటెక్టివ్ అఖిలప్రియ. ఎందుకంటే ఈమె అన్నీ ముందే ఐడియాలే ఎక్కువ. ఈమె సూసైడ్ చేసుకుని ఉంటే ఆమె గొంతుపై ఎక్కడ కాటున్నాయని ఉరితాడుకు సంబంధించిన మార్కు లేదు. అలా ఇవెళ్ళంటే తెలిసిందేమో బాబా, మాకల్లా ఏం తెలియదు. ఎట్లా మార్కు ఉరితాడు కోరుకుంటే ఇది వాతలు పడతాయి. కాబట్టి ఆమెను హత్య చేశారని తెలిసిపోతుంది. ఒక మైనర్ బాలిక అనుమానాస్పద మృతి చెందినప్పుడు శవాన్ని అక్కడ తరలించేటప్పుడు వీడియో తీయలేదు, పంచనామా కూడా చేయకుండా ఆసుపత్రికి పంపించారు. మళ్ళీ ఇలాంటివన్నీ మాకు ఎప్పుడైనా కేసులు మా మీద అంటే మాకు అలవాటు ఉంటుంది. మాకు ఎప్పుడైనా కేసులు ఉంటే మాకు తెలుస్తుంది. మాకు ఏం ఎప్పుడైనా మా కేసులలో అంటే తెలుస్తుంది. ఆమె ఎందుకంటే అనుభవం ఉంది కాబట్టి మాకు ఇలాంటి వాళ్ళు తెలియవు, మళ్ళీ తెలుసుకుంటాం. ఇప్పుడు కూడా ఎస్పీ గారికి చెప్పి ఎందుకు ఇలా చేశారు, మళ్ళీ ఆమె అడుగుతుంది కదా మా అక్క, మీరు ఎందుకు తప్పు చేశారు, ఇది మీ మీద చర్యలు తీసుకోవాలా అని చెప్పి అడుగుతాం. అదే ఎస్సీ మాది కులానికి చెందిన బాలికపై ఇంత దారుణానికి ఒడిగడతారా? ఏమో నేనే పాల్గొనేట్టు, నేనే చంపించినట్టు, ఇంకా ఎంతమంది బలి తీసుకుంటారు? అదే చెప్తే కదా, అన్నీ తెలిసిన అనుభవజ్ఞురాలు కాబట్టి ఇవన్నీ కూడా చెప్తా ఉంది ఆమె. ఈ రకంగా చేసినారని చెప్పి, ఇన్ని రకాలుగా చేసినారు అని చెప్పి. ఎందుకంటే ఆమె అనుభవమే ఆయనకి ఇవన్నీ అని నేను అనుకుంటా ఉన్నా. ఇటీవల జరుగుతున్న ప్రతి చావుకు శిల్పా కుటుంబాన్ని లింక్ ఉంటుందండి. బజార్లో చచ్చిపోయినాడు ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి లారీ కింద చచ్చిపోయినా మేమే దానికి. ఎవడన్నా లారీ కింద పడి చనిపోయినా, మామూలుగా అన్నదమ్ములు కొట్లాడుకుని చచ్చిపోయినా అన్నిటికీ మేమే. అందుకే ప్రజలు బాగా నమ్ముతా ఉన్నారు, బాగా మాకేమి ఓట్లేసి గెలిపిస్తూ ఉన్నారు. అందుకే ఆలోచన చేయాలి, ఇలాంటి వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. వీళ్ళ మాటలు వీళ్ళవన్నీ పోతూ ఉంటారు. ఇటీవల చంపడం కాంప్రమైజ్ కావడం ఇదేనా మీ విధానం అంట. మా కాంప్రమైజే కాలేదే, ఎవరిని నన్ను ఎందుకు అడగాలి? అందుకే 5 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఎస్పీ గారికి ఫోన్ చేశా, సార్ ఏమన్నా ఫోరెన్సిక్ పంపించారా అంటే పంపించాము, ప్రొఫెసర్లతో దీన్ని అంతా పరిశోధన చేయిస్తూ ఉన్నాం, ఈ రోజు రేపు వస్తుందంటే దానికోసం వెయిట్ చేస్తా కూర్చున్నాం. అవి వచ్చిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోలీసులు సమాధానం అది మాకు సంబంధించిన మ్యాటర్ కాదు. అది ఆమె అడుగుతా ఉంది కాబట్టి పోలీసులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు అడిగినా చెప్పాల్సిన సమాధానం పోలీసులకు ఉంది. బాబాయి చక్రపాణి రెడ్డిని కాపాడుకునేందుకు నంద్యాల ఎమ్మెల్యే రవి ప్రయత్నిస్తున్నారు. మళ్ళీ ఈయన ఎందుకు వచ్చినాడు మధ్యాహ్నం, నన్ను ఏం లేదా మళ్ళీ ఆయన ఎందుకు వచ్చినాడు రవిరెడ్డి? ఈమెకి నిద్ర రావడం లేదు పాపం, కళలో కూడా మేమే కనపడుతున్నట్టున్నాం.
బాబాయ్ అబ్బాయిలు ఇద్దరు టీడీపీలకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నేను పురసేతి ఇసిరేసి వచ్చినటువంటి మళ్ళీ తెలుగుదేశం బుద్ధి ఎవడన్నా పోతాడా? పురసేత రాజీనామా 91 రోజులకు ఇసిరి పడేసి పార్టీ మారిన వ్యక్తిని నేను, ఎథిక్స్ ఉన్నటువంటి వ్యక్తిని నేను. మీలాగా తల్లి చచ్చిపోతే ఒకటి, తండ్రి చచ్చిపోతే ఒక పదవి సంపాదించుకొని నేను రాలే. మాట్లాడితే వయసుకు తగిన మాటలు మాట్లాడాలి, శబాస్ అనిపించుకునేటట్టుగా మాట్లాడాలి. ఏది పడితే అదే నా ఒకళ్ళతో పుచ్చుకోవడం, ఎవరి తరపున ఒకళ్ళతో పుచ్చుకోవడం, మాట్లాడడం. మీరు ఎవరెవరో చేస్తే దాంట్లోకల్లా నాకు చుట్టడం ఏంది, నాకు చుట్టడం ఏంది? ఇదే రాజకీయంలో ఇవన్నీ ఎవరైనా వెళ్ళిపోవడం సహజం, అన్ని రకాలుగా ఉంటాయి. ఆమె ఏమంటుంది, నిన్ను ఓడగొట్టడం అదే ఆనించొస్తా అంటది. ఒక రోజు ఓడగొట్టు, ఎవరొద్దండి నిన్ను, రా, తప్పే ఉంది, నువ్వు తిరగచ్చు, తిరుగు, నీకు అంత ఓపిక ఉంది, ఆళ్లగడ్డ ఇడిచిపెట్టి శ్రీశైలం నియోజకవర్గంలో తిరుగు, నంద్యాల నియోజకవర్గం తిరుగు, మళ్ళీ అంత నీకు ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తులు తిరిగితే తప్పేంటి? ఇమేజ్ ఉండేటప్పుడు ఎవరైనా తిరగచ్చు. మళ్ళీ 3 తాలూకాల్లో తిరుగుతారంటే చంద్రబాబు నాయుడు ఆయన రాష్ట్రం వల్ల తిప్పినా తప్పులేదు, రాష్ట్రం వల్ల కూడా ఆయనే ఉపయోగించుకొని రాష్ట్రం వల్ల తిప్పితే కూడా తప్పే ఉంది.